మాని హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు బిడ్డ.
లడ్డు చెప్పు.
నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మేమైతే ఇవాళ Adelli pochamma దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉంటుందో మీకైతే ఐడియా ఉండే ఉంటది. ఈ వీడియోని గిట్టంగా నిర్మల్ డిస్టిక్ వాళ్ళు ఎవరు చూసినా కూడా గుర్తు పట్టేస్తారు Adelli pochamma అనగానే. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. అంతకు ముందు ఇది ఓల్డ్ టెంపుల్ ఉంటుండే, దీన్ని అయితే మంచిగా కొత్తగా అయితే కట్టారు. టెంపుల్ ని చాలా పెద్దగా చేసిండ్రు. ఇదైతే చాలా బాగుంది. ఇక మనం పోయి అయితే కాలు చేతులు అయితే కడుక్కొని మనం అయితే లోపలికైతే వెళ్ళినాము బొట్టు పెట్టుకొని. ఇక చూస్తుంటే మీకు కనిపిస్తుంది కదా, చాలా మంది జనాలు అయితే వచ్చిర్రు, భక్తులు అయితే క్యూలలో నిలబడి ఉన్నారు. ఈ గుడిని బయట గాని లోపల గాని చాలా బాగా అయితే కట్టిండ్రు, చాలా పెద్దగానే కట్టిండ్రు. మంచిగా అనిపించింది చూస్తుంటే. జనాలు కూడా బాగానే మంది ఉన్నారు. మనకైతే ఒక అర్ధ గంట నుంచి 45 నిమిషాలు అయితే పట్టింది దర్శనానికి కోసం. అయితే మనం నార్మల్ టికెట్లు అంటే జనరల్ వెళ్ళినాం అనమాట దర్శనానికి, ధర్మ దర్శనం అనమాట. ఇక దర్శనం చేసుకొని బయటకు రాగానే పొట్టి ఉన్న మా అత్తమ్మ వాళ్ళు అయితే ఓడి బియ్యం అయితే పోసిర్రు. ఓడి బియ్యం పోస్తానైతే మొక్కిందట మా అత్తమ్మ వాళ్ళు. సో అందుకని చెప్పేసి అయితే దేవునికి అయితే ఓడి బియ్యం పోసేసినాం ఇక్కడ. ఇక ఇక్కడ Adelli pochamma దావత్ అంటే చాలా పెద్ద పండగ లెక్క చేస్తారనమాట. కోళ్ళు మేకలతో చేస్తారు, పెద్ద ఎత్తున ఉంటది. సో ఇక్కడ మనం కాసేపు అయితే కూర్చున్నాము. కూర్చొని బయటకైతే వెళ్ళినాం. ఇక వెళ్ళేటప్పుడు చూస్తుంటే ఆట వస్తువులన్నీ చాలా కనిపించినాయి. కనిపించేసరికి అంటే పొట్టిని మహాన్విని తీసుకుపోయేసరికి అంటే మహాన్వి గారేమో ఆటో ఆటో అనేసరికి అంటే మహాన్వికి అయితే ఒక ఆటోనైతే తీసుకున్నాం ఇక్కడ మేము.
ఆటో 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 అంటుంది వీటిలోని. Thank you. Hi guys.
Hi hi.
Mahanvi hi చెప్పు బేట. ఈరోజు మా లడ్డుగాడి బర్త్డే అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము. Happy birthday Laddu.
ఎవరి లడ్డు?
లడ్డు మా నైబర్, మా మహాన్వి వాళ్ళ అన్న. లడ్డన్న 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 అంటది మహాన్వి.
లడ్డు పిలిపేట ఎట్లా పిలుస్తావు?
లడ్డుని వీళ్ళు బేట.
దద్దు. సో ఇప్పుడు బాబా టెంపుల్ వెళ్ళేసి అక్కడ చూద్దాం సిచ్యువేషన్ ఎట్లుంది, జనాలు ఏమైనా బాగున్నారా, దర్శనం అయితే చేసుకొని మరి చూద్దాం.
అక్కడ దర్శనం చేసుకొని అన్నదానం ఉంటే కొంచెం తిని,
ఇలా గురువారం కదా అన్నదానం.
అన్నదానం గురువారం కదా, అన్నదానం ఉంటది, తినేసి కొంచెం వాటర్ ఫాల్ సైడ్ అట్లా పోయి చాయ్ తాగి వస్తాం.
ఎస్, అప్పట్లో ఒకసారి చేసిన నేను.
మహాన్వి డన్, గుడ్.
కుప్పలు కుప్పలు ఉన్నారు జనాలు ఇక్కడ. జనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ కొత్త సంవత్సరం కదా, ఇంగ్లీష్ వల్ల క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం అన్నమాట. ఈ కొత్త సంవత్సరం ఏమన్నా కొత్త ఉంటుందా, చేంజ్ అవుతుందా అంటే ఏం చేంజ్ చేయాలో ఏం కొత్త అయితే లేదు. ఒకటైతే చేంజ్ అయింది ఏంటంటే మా గోడకున్న క్యాలెండర్ అయితే ఎక్స్పైర్ అయితే అయిపోయింది. సో దాని ప్లేస్ లో వేరే అయితే కొత్త అయితే తీసుకుంటాం ఇక. అండ్ ఇలా ఇంకో స్పెషల్ ఏంటంటే మా పక్కింటి లడ్డూది బర్త్డే అన్నమాట, జనవరి 1. సో ఆ లడ్డూని తీసుకొని పొట్టి నేను మహాన్వి లడ్డు అయితే ఈ దగ్గరలో ఉన్నటువంటి Gandiramanna Saibaba టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ రాగానే చూస్తుంటే మీకు అర్థమవుతుంది చాలా మంది జనాలు ఉన్నారు. కనీసం ఇక్కడ అన్నదానం చేద్దాం గురువారం కదా అని చెప్పేసి పొట్టి మేము అనుకున్నాము. కానీ చూసేసరికంటే జనాలను చూసేసరికంటే దడుచుకున్నాం మేము. ఇక అంత మంది ఉన్నారు. సో ఆ లైన్ లో నిల్చొని అంత మంది మధ్యలో తినడం కష్టం అనిపించింది. సో అక్కడైతే మేము తినలేదు ఇక. సో ఇక అట్లనే దేవుని అయితే దర్శించుకొని కాసేపు అక్కడ కూర్చున్నాము. కూర్చొని బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి వివిధ రకాల టెంపుల్స్ ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా మేమైతే చూసినాము.
అదే తోవ అచ్చుడు తోవ అదే పోయేడు తోవ అదే. బాబా టెంపుల్ కి దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. ఈరోజు జనవరి 1 కాబట్టి ఇంత మంది వస్తున్నారు. ఈరోజు చూడండి ఎంత మంది వచ్చారో. ఇంతకు ముందు అయితే ఇంకా బాగుండే మంది. అట్లాగే థర్స్డే కదా ఈరోజు, గురువారం కదా, మనుషులు వచ్చేటికి కోతులు కూడా పారిపోయినాయి, అంతమంది ఉన్నారు.
ఇంతమంది జనాలు వచ్చారు కాబట్టి
షిరిడి లెక్క చేసింది, బాగా డెవలప్ కూడా అయింది ఇది. మేము అంతకుముందు వీడియో కూడా పెట్టినాం, ఒకసారి చూడండి.
ఫస్ట్ వీడియో మనది ఇదే ఛానల్లో 1 year back.
మా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అంటే ఇదే Saibaba టెంపుల్.
సో ఇక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇక్కడ నుంచి అయితే మేము దగ్గరలో ఉన్నటువంటి కొరిటికల్ బి వాటర్ ఫాల్కి అయితే బయలుదేరినాము. మధ్యలో అయితే పొట్టికి చాయ్ అంటే ఇష్టం, ఎట్లాగో లంచ్ కూడా చేయలేదు కదా, అన్నదానం చేయలేం కాబట్టి. సో ఇక్కడ కుండ చాయ్ అయితే తాగినాము, చాలా టేస్టీ ఉంటది ఇది. సో ఇక్కడ నుంచి మేము దగ్గరలో ఉన్నటువంటి కొరిటికల్ బి అనే వాటర్ ఫాల్కి అయితే వెళ్ళినాము. కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది అనేసరికి అంటే పొట్టి ఇక.
ఈ వాటర్ ఫాల్ వచ్చేసి NH 44 highway కిందనైతే ఉంటది. ఇక్కడ ఫోటో షూట్ అంటే wedding shoots, pre wedding shoots, post wedding shoots అన్ని చాలా అయితే నడుస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతం వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీ గిట్టంగా వీకెండ్ దొరికి రెస్ట్ డే ఉంటే గిట్టంగా ఇటు సైడ్ అయితే వచ్చి లంచ్ అయితే తినేసి వెళ్ళండి.
అయ్యో మా మహాన్వికి మా మమ్మీ సక్నాలు పోసింది, అయితే ఇసుర్రాయి వేసింది. ఇట్లా ఇసురాల, ఇట్లా పెట్టి ఇట్లా ఇసురాల. మళ్ళా పండ్లు అమ్మడానికి ఇదేంటి దీన్ని ఏమంటారు, గుల్ల పండ్లు. ఇది బ్యాగు స్లేట్ సంథింగ్ ఏదనుకుంటా అది, మహాన్వి ఏదనుకుంటా అది, ఇవన్నీ వేసిండ్రు. సూపర్ అను, సూపర్.